గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలున్నట్లు వేద ఋషులు చెప్పి ఉన్నారు. ఉదాహరణకు కుడి కన్ను యందు సూర్యుడు, ఎడమ కన్ను యందు చంద్రుడు, కుడి ముక్కు మైత్ర, ఎడమ ముక్కు వరుణుడు, నుదురు శివుడు, నుదురు పైన కుబేరుడు. ఈ విధంగా ఒక్కొక్క అవయవంలో ఒక్కొక్క దేవత. వేదముల్లో గో ప్రశంస పెక్కు చోట్ల కలదు. వేదం పరమేశ్వరవాణి. వేదములందు జీ కేవలం ఆధ్యాత్మిక జ్ఞానమే కాక మానవుడు ఉన్నతి పొందుటకు వలయు సాధనలన్నిటినీ ఉపదేశించారు. అందు గోమహత్యను ఉపదేశించు మంత్రములు ఎన్నో కలవు. వేదముల్లో గోవునకు అదితి, ధేనువు, అఘన్య మొదలగు పర్యాయ పదములు కలవు. పర్యాయ పదములు కాక కేవలం గోశబ్దము ఋగ్వేదంలో ఏడు వందల ఇరవై మూడు సార్లు, యజుర్వేదంలో ఎనభై ఏడు సార్లు, సామవేదంలో నూట డెబ్భై సార్లు, అథర్వణ వేదంలో మూడు వందల ముప్పై ఒక్క సార్లు, మొత్తం పదమూడు వందల పదకొండు సార్లు వేదముల్లో ప్రయోగించారని వేద పండితులు చెప్తున్నారు. ఉదాహరణకు అథర్వణ వేదంలో ఈ ప్రయోగము చూడండి. గావహ సంతు ప్రజా సంసధో అస్తు తనూబలం తత్సర్వమనుమనత్వాం దేవా వృషభదాయినే. ఓ పరమేశ్వర, మా వద్ద గోవులు, సంతానము, శరీర బలము పుష్కలముగా ఉండునుగాక. విద్వాంసులు మహావృషభమును దానము చేయువానిని గో ప్రజా బలములతో ఆశీర్వదించెదరుగాక. సంతానము, శరీర బలము కన్నా గోవులను ముందుగా కోరారు. మరొక చోట స్వస్తి మంత్రవుత పిత్రేనో అస్తు స్వస్తి గోభ్యో జగతే పురుషేభ్యః విశ్వం సుభూతం సువిదిత్రం నో అస్తు జోగేన వృషేమ సూర్యం. మా తల్లిదండ్రులకు, గోవులకు, జగత్తునకు ఉపకరించు మహాపురుషులకు సుఖశాంతులు ప్రాప్తించుగాక. సమస్త జగత్తుపైన పేర్కొన్న పెద్దలు మము సుఖ విద్యాది సుశిక్షణలతో చిరకాలము జీవించుచు విశుద్ధ జ్యోతి యొక్క పరమాత్మ దర్శనము చేయు మార్గమును మమ్ము నడుపుదురుగాక. ఎంత గొప్ప చింతన! గోవునకు మాతాపితరులతో జగత్తునకు ఉపకరించు మహాపురుషులతో సమాన స్థానము కల్పించబడినది. సర్వ జగత్తు యొక్క సుఖశాంతులు కోరిరి. స్వస్తి.